Hi NEET twenty twenty five aspirants and parents, welcome back to my channel. మనకి NEET అంటే చాలామందికి భయం ఉందమ్మా. NEET మెయిన్ NEET ఎగ్జామ్ని NEET లో ఎంబీబీఎస్ సీట్ రాకపోవటానికి కారణము పెద్ద భయమే. పెద్ద భయం ఒక పెనుభూతంలాగా ఉంది ప్రతి ఒక్కరికి. ఎందుకంటే NEET లో చాలా తక్కువ సీట్లు ఉంటాయి, అమ్మో మనకు వస్తుందా లేదా. మీరు కష్టపడి చదవండి, గుర్తుపెట్టి. దీనికి సంబంధించిన మరి అప్డేట్ అయితే మన దగ్గర ఉంది. కొద్దిగా స్టూడెంట్స్ని మోటివేట్ చేయడానికి వీడియో చేస్తున్నాను. Video I'm not doing for anything, just to motivate the students who are preparing for the NEET twenty twenty five examination for Andhra Pradesh and Telangana స్టూడెంట్స్ని మోటివేట్ చేయడానికి. జస్ట్ మోటివేట్ చేయాలి కదా, నా డ్యూటీ అనేది మోటివేట్ చేయాలి. మరి చదువుతారు, అది మీ డ్యూటీ. చదవటం ప్రిపరేషన్ మీ డ్యూటీ. ట్వంటీ ఎసెన్షియల్ టిప్స్ అయితే మన దగ్గర ఉండి NEET to for exam NEET twenty essential tips for NEET exam. దీ NEET లో మంచి స్కోర్ రావాలంటే ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి అమ్మా. మీరు ఎవరైతే ఆల్రెడీ కొన్ని ఫాలో అవుతున్నారో వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణకి ఆంధ్రాకి చెందిన కట్ ఆఫ్స్ కూడా మన దగ్గర ఉండే. ఆల్రెడీ మనం వీడియో చేసాము, కట్ ఆఫ్స్ ఉండే. ఇప్పుడు కట్ ఆఫ్స్ చెప్తా, ఎందుకంటే అందరు ఎగ్జామినేషన్ ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి. మరి తెలంగాణకి ఎన్ని కట్ ఆఫ్స్ ఉంటాయి, మరి ఆంధ్రప్రదేశ్కి ఎంత కట్ ఆఫ్ ఉంది, మన దగ్గర మరి కంప్లీట్గా డేటా ఉంది. మన ఛానల్ని షేర్ మరి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. అండర్స్టాండింగ్ the syllabus, first అయితే సిలబస్ను చూసుకోండి ఒకసారి. మరి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ స్టూడెంట్ సిలబస్ చూడండి, go through the NEET syllabus and most of the important high weightage topics అయితే ముందు చూసుకోండి. హై వెయిటేజ్ టాపిక్స్ ఏమేమి ఉంటాయో మీకు సిలబస్లో చూసేసుకోండి. Break down sub subject into manageable sections to make learner easier. Prioritising essential topics ensure better preparation, less time. తక్కువ టైంలో మనం ఎక్కువ ప్రిపరేషన్ కావాలి. తర్వాత మేక్ స్టడీ ప్లాన్ ఒకటి తీసుకోండి, టైం టేబుల్ ఒకటి తీసుకుని create structural time table for that all cover subject while time table ఒకటి తయారు చేసుకుని ఫిజిక్స్ ఎప్పుడు చదవాలి, కెమిస్ట్రీ ఎప్పుడు చదవాలి, మరి బాటనీ కానీ జువాలజీ కానీ ఎట్లా చదవాలి, మరి ఫిజిక్స్లో ప్రాబ్లమ్స్ ఉంటే అవి ఎట్లా సాల్వ్ చేయాలనేది కూడా చూసుకోండి. Set daily, weekly, monthly study goal to track. Well planned schedule prevents last minute cramming. మీరు షార్ట్ నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకోండి. స్టడీ ప్లాన్లో షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. లాస్ట్ మినిట్లో మనం రెఫర్ చేసుకోవటమేనమ్మా. లాస్ట్ NEET ఎగ్జాము నాలుగైదు రోజులు ఒక ఫైవ్ డేస్ ఉందనగా రెఫర్ చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు రెఫర్ చేసుకుంటేనే the practice regular solve mock test. ఇక్కడ పీవైక్యూస్ని నేను నమ్ముకుంటా. ఎప్పుడైనా మాక్ టెస్ట్లు పీవైక్యూస్ ఎవరైతే ఎక్కువ రాస్తారో వాళ్ళకి NEET లో ఆరు వందల యాభై మార్క్స్ కంపల్సరీగా వస్తాయి, గుర్తుపెట్టుకోండి. నా లైఫ్లో కూడా నేను ఎవరికైనా చెప్పినా మాక్ టెస్ట్లు పీవైక్యూస్ రాయండి. ఎందుకంటే మనం సైకిల్ కానీ మరి బైక్ కానీ ప్రాక్టీస్ చేస్తే థీరీ చెప్తే అర్థం కాదు, దాన్ని తొక్కితే దాని కింద పడి పైన పడి మనకి దెబ్బలు తగిలితే మనకి సైకిల్ తొక్కడం కానీ ఏదైనా ప్రాక్టికల్స్ ఉంటాయి. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్స్ పర్ఫెక్ట్ అన్నారు. Solve mock test and solve previous paper question paper to understand the exam pattern మనం అర్థం చేసుకోవాలి. ఎన్ని పీవైక్యూస్ చేస్తే మీకు అంత భయం పోద్ది, ఆ ఇంతేలే ఏముందలే టక టక రాసేయచ్చు అనే కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుందమ్మా మీకు. కంపల్సరీగా ఏంటంటే ఈ పీవైక్యూ చేయడం వల్ల ఏంటంటే భయం పోతుంది మెయిన్. ఏముందలే, సపోజు మీరు ఏదన్నా ఒక దానిలో ప్రయాణిస్తున్నారనుకో, ఒక మరి ఫస్ట్ టైము కొద్దిగా భయం ఉంటుంది. రెండు మూడు సార్లు ఆ మార్గంలో వెళ్ళేటప్పుడు మీరు ఒక స్పీడ్గా ఒక ఎయిటీ కిలోమీటర్స్ ఫస్ట్ టైం భయం ఉంటుంది అన్న తర్వాత భయం ఆటోమేటిక్గా పోతుంది ఏదైనా చేసినప్పుడు పని. Regular practice improve speed and accuracy, familiar with different question types. అసలు ఫిజిక్స్లో ఏమేమి క్వశ్చన్ టైప్స్ వస్తున్నాయో, కెమిస్ట్రీలో ఇనార్గానిక్, ఆర్గానిక్, ఫిజిక్స్లో కానీ మోషన్స్ అని ఇట్లా అన్ని క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. ఫిజిక్స్లోనే కొంతమంది స్కోర్ తగ్గుతుంది. Analysing mistakes help avoiding similar errors. మీరు ప్రాక్టీస్ చేయడం వల్ల అసలు ఏం మిస్టేక్స్ తగ్గుతుంది, నాకు బాటనీలో తక్కువ మార్క్స్ వస్తున్నాయా, ఫిజిక్స్లో తక్కువ మార్క్స్ వస్తున్నాయా, కెమిస్ట్రీలో తక్కువ మార్క్స్ వస్తున్నాయా, మరి అన్ని ఆ తక్కువ మార్క్స్ దేని వల్ల వస్తున్నాయి, ఏ క్వశ్చన్స్ నేను రాంగ్ చేస్తున్నా, అవి మళ్ళీ ప్రాక్టీస్ చేయండి. నాలుగోది ముందు మరి ముఖ్యంగా నాలుగోది ఏంటంటే టైం మేనేజ్మెంట్. మనకి ఆల్రెడీ ఇక్కడ ఎన్ని క్వశ్చన్స్, నూట ఎనభై క్వశ్చన్స్ వస్తారు. నూట ఎనభై క్వశ్చన్స్ నూట ఎనభై మినిట్స్. ఇంతకుముందు రెండు వందల క్వశ్చన్ ఇరవై ఇరవై మినిట్స్ ఎక్కువ ఉండేవాళ్ళు, ఇప్పుడు చాయిస్ లేదు. వన్ ఎయిటీ క్వశ్చన్ మొత్తము ఏడు వందల ఏడు వందల నలభై మార్కులు. మొత్తం ఏంటంటే మీరు మొత్తం చూసినట్టయితే నూట ఎనభై క్వశ్చన్లు నూట ఎనభై మినిట్స్ ఉంటాయి. మరి ఒక్కొక్క క్వశ్చన్కి నలభై ఐదు క్వశ్చన్లు ఉంటాయి. ఒక్కొక్క ఈచ్ క్వశ్చన్ క్యారీస్ నాలుగు మార్కులు, అంటే నూట ఎనభై మార్క్స్ వస్తాయి ఒక్కొక్క సబ్జెక్టులు. మొత్తం ఏడు వందల ఇరవై మార్కులు. మనం ఏడు వందల ఇరవై మార్కులకి కనీసం ఆరు వందల యాభై మార్కులైనా మనం తెచ్చుకునేటట్టు ఉండాలి. While practicing set timer simulate the actual. మీరు టైమర్ సెట్ చేసుకోండి. సపోజ్ ఫిజిక్స్లో ఉంది, ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క మినిట్లో స్టా సాల్వ్ చేయాలి, అది గుర్తుపెట్టుకుని స్టే పాజిటివ్ గుర్తుపెట్టుకోండి. మరి ఎనిమిదోది స్టే పాజిటివ్ లాగా మనకు avoid negative self talking, focus అని ఏ మనకేం వస్తాయి, అది చాలా కష్టం, అది ఇంపాసిబుల్ అమ్మ. మీరు చదవాలనే మైండ్, మీ యొక్క విల్లింగ్ ఉండాలి, మీకు విల్లింగ్ పవర్ ఉండాలి. దీన్ని విల్లింగ్ పవర్ అంటారు, గుర్తుపెట్టుకోండి. Willing power and surround yourself positive influence, motivational స్టోరీస్లో positive mind set enhance, take take breaks. అప్పుడప్పుడు స్టడీలో మనం బ్రేక్ తీసుకోవాలి. నా లైఫ్లో చూసింది ఎవరైతే సీరియస్గా, ఎవరైతే మీ అమ్మా నాన్న చెప్పింది వాళ్ళు ఎంతసేపు వాళ్ళ యొక్క ఇంటర్ఫెరెన్స్ లేకుండా మీరే చదువుతారు, వాళ్ళు లైఫ్లో పైకి రావడం నేను చాలా, అది జస్ట్ ఫార్ములా అది. ఎవరైతే స్టడీ అంటే ఒక ఒక వ్యక్తి ఒక వ్యక్తి తెలివిగలవాడు, ఒక క్లాసులో కొంతమంది టాపర్స్ ఉంటారు, తక్కువ ఉంటారు. కాకపోతే హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు ఎప్పటికైనా సక్సెస్ అవుతారు, గుర్తుపెట్టుకుని. ఇప్పుడు కాకపోయినా ఇప్పుడు ఒక స్టూడెంట్ మంచి తెలివి గల వాడికి ఏడు వందల మార్కులు ఇచ్చిన ఏడు వందల ఇరవైకి మీకు కనీసం ఆరు వందల యాభై అయినా వచ్చేస్తాయి, ఇబ్బంది ఏం లేదు, గుర్తుపెట్టుకోండి. అదే నాకు రాదు, నేను పనికిరాని వాడిని అట్లా అనుకోకూడదు. Taking short break forty five sixty minutes refresh చేసుకోండి. Engage light activities like stretching, listen to music maintain చేయండి. మరి హెల్తీ లైఫ్ స్టైల్ అయితే తీసుకోండి. Maintain healthy life style, balance diet తీసుకోండి, ప్రోటీన్స్, బ్రెయిన్ మీకు ఎక్సర్సైజ్ చేసేయండి. క్యాలిఫ్రీ మీకు అందరికి తెలుసు కదా, డాక్టర్స్ అన్నీ తెలుసు. మరి ఎక్సర్సైజ్ చేయండి, లైఫ్ స్టైల్ చేసి. మరి మరి ముఖ్యంగా ఏంటంటే ఆ భయం పోవాలంటే, NEET ఎగ్జామినేషన్ భయం పోవాలంటే ఎనిమిదో point physical activity, yoga, stress Short walking, stress management, meditation, deep breathing ఇవన్నీ చేసేసుకోండి. Stress free mind, information better, performs well under pressure. మరి సీక్ గైడెన్స్, వేరే వాళ్ళతో కొద్దిగా మాట్లాడంటే పాజిటివ్గా ఉండే వాళ్ళతోనే మాట్లాడండి అమ్మా. నెగిటివ్గా నీకేం వస్తుందా నీటు అదేది చెప్పే వాళ్ళతో అసలు మాట్లాడొద్దు. ఎవరైతే మిమ్మల్ని నెగిటివ్గా ఇంప్రెస్ చేస్తారో వాళ్ళతో అసలు మాట్లాడకూడదు. Seek connect with experience mentors, teachers, seniors for advice, clarification అవుతుంది. Join online, offline study groups to discuss important topic. Learn from other experience, help avoiding the common mistakes. అదేవిధంగా avoid overloading. Overloading, don't try to cover everything on once in it can lead to అన్ని సబ్జెక్టులు ఒకేసారి చదవమాకండి. దానికి మరి ఈ యొక్క టైం టేబుల్ ఉంది కదా. తర్వాత break down your syllabus into small portions, focus on topics, time ensure better understanding, retention. మీరు మంచిగా నిద్రపోండి. నిద్ర అయితే ఒక స్టూడెంట్ సెవెన్ అవర్స్ యావరేజ్గా సెవెన్ అవర్స్ పడుకుంటే సరిపోతుంది అట్లీస్ట్. అంటే డైలీ అంతా నైట్ అంతా చదవక మరి నైట్ అంతా చదివి పగలంతా పడుకోవడం, ఒక టైం టేబుల్ ఒకటి మెయింటైన్ చేసుకుంటే మంచిది. ఎన్ష్యూర్ సిక్స్ టు ఆరు ఎనిమిది గంటలు స్లీప్ డైలీ. మరి ఏడు గంటలు యావరేజ్గా సెవెన్ అవర్స్ అయితే సరిపోతుంది. ల్యాక్ ఆఫ్ స్లీప్ అప్పుడు memory, focus, overall performance. A well rested brain process information more effectively and enhance problem solvings. మరి పన్నెండోది stay away from the distractions. Reduce screen time by minimizing the social media. Social మీడియాలో ఎక్కువ చూడకూడదమ్మా. ఎక్కువ ఏంటంటే సాంగ్స్ వినండి. అవసరమైతే మీరు హెడ్ ఫోన్స్ పెట్టుకుని ఒక సాంగ్, రెండు సాంగ్, మీకు నచ్చిన సాంగ్స్ వినండి. Avoid unnecessary notifications. Just కళ్ళు మూసుకుని సాంగ్ వినండి, మీరు ఎక్కువ కళ్ళతో చూడొద్దు. Create distraction free study environment with minimal noise interruption. Use apps, tools, block distractions can help in maintaining the focus. మరి పదమూడోది చూసినట్టయితే diagrams, flow chart, mind map, simply complex concept, making learning easier. Visual representation helps in quick recall during the exam. Summarizing key points in graphical <coughs> retention, clarity. పద్నాలుగోది develop conceptual clarity. ఇవన్నీ మరి ఫాలో అవ్వాలి. కొద్ది ఇవన్నీ ఇరవై ఫాలో అవ్వాలి కదా, కొన్ని ఫాలో అవ్వాలని ఇంపార్టెంట్ పాయింట్స్ అని ఫాలో అవ్వండి, ఇబ్బంది ఏం లేదు. అన్ని ఫాలో అవ్వమని మనం చెప్పటం లేదు. తర్వాత develop instead of rote rote memorizing memorization, focus and understanding of the logic, reasoning behind the each topic. అంటే మెమరైజ్ చేసుకునే బదులు అండర్స్టాండ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ అండర్స్టాండ్ కాకపోతే బట్టి కొట్టండి, ఇబ్బంది ఏం లేదు. మనకు కావాల్సిన మార్క్స్ అది గుర్తుపెట్టుకోండి. మనకు కావాల్సిన అల్టిమేట్ మార్క్స్. కొన్ని టాపిక్స్ ఎంత చదివిన అర్థం కాదు, కొన్ని ఫార్ములాస్ మెమరైజ్ చేసేయండి, ముందు అర్థం చేసుకోండి, లేకపోతే మెమరైజ్ చేయండి. Relating topic, real life example to make learning more engaging. Strong concept knowledge help in tackling tricky application based question. ఈసారి NEET లో ఏంటంటే అప్లికేషన్ బేస్డ్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ ఇస్తారమ్మా. Regularly assess your performance by taking test and analyzing weak areas. Maintain study నా journal, planner, note down the improvement mistakes, adjust your study plan accordingly, ensure continuous. తర్వాత స్టే మోటివేటెడ్, సెల్ మోటివేటెడ్. పదహారు, set goals and reward yourself upon achieving them.
Read success stories of NEET toppers stories చదవండి. NEET టాపర్స్ అవి చూడండి, వాళ్ళు ఏమేమి చదివారు. సపోజ్ ఒక స్టూడెంట్కి ఏడు వందల పదిహేను మార్కులు, ఏడు వందల ఇరవై మార్కులు వచ్చింది లాస్ట్ ఇయర్, వాళ్ళు ఎట్లా ప్రిపరేషన్ అయ్యారు, వాళ్ళని ఫాలో అవ్వండి. Success stories. Keep positive attitude help in staying consistent. అంటే మిమ్మల్ని డిస్కరేజ్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, మిమ్మల్ని మోటివేట్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. వాళ్ళ మాటలు డిస్కరేజ్ చేసే వాళ్ళ మాటలు వినొద్దు. ఎవరు మీకు ఎందుకు వస్తుంది, రాదు మీకు ఏమి అంటారు కదా. Use flash cards, summar summary notes, quick revision sheets. నేను చెప్పాను కదా రివిజన్ రివిజన్ నోట్స్ అయితే నోట్స్తో ప్రిపేర్ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు. Prioritizing revising high weightage difficulty topics before them. Frequent revisions improve long term memory and confidence. Revision చేసుకోండి, ఎక్కువ ఎంత రివిజన్ చేసుకుంటే మీకు అంత గుర్తుండిపోద్ది. తర్వాత simulate exam environment, practice solving full length papers, understand time, build examination temperament. Attempting mock test in exam like setting reduces pressure. అంటే ఎక్కువ మాక్ టెస్టులు రాసు సిమ్యులేషన్ చేయండి ఆల్రెడీ. తర్వాత this help you in accuracy, time management during the actual test. Think positively. మనం పాజిటివ్గా థింక్ చేయాలమ్మా, మనకేం వస్తుందిలే, మనకు రాదు అనే విధంగా చూసుకోండి. Visualize your success, believe your hard work, avoid unnecessary stress and reminding yourself that consistent efforts good results. Positive thinking improve the performance. మరి ఇరవయో పాయింట్ చూసినట్టయితే బిలీవ్ your self, నిన్ను నువ్వు నమ్ముకో, అది గుర్తుపెట్టుకో, నిన్ను నువ్వు నమ్ముకో. Self confidence plays crucial role in achieving success NEET. Trust your preparation, don't compare yourself with others. సరే, నాకు నువ్వు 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 వేరే వాళ్ళతో నువ్వు కంపేర్ చేసుకో, వాడికి బాగా వస్తుంది నాకు రావట్లేదు, వాడికి అసలు రావట్లేదు, వాడికి తక్కువ వస్తున్నాయి నాకు తక్కువ, మరి వా వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. నిన్ను నువ్వు నమ్ముకో. నిన్ను వాడికి బాగా వస్తున్నాయి మనకు రావట్లేదు, వాడికి కూడా తక్కువ వస్తున్నాయి మనకి తక్కువ వస్తున్నాయి, మనం ఇంప్రూవ్ అంటే మీరు అట్లా చేసుకోండి. మరి believing your abilities help you overcoming challenge, performing at your best. ఇది స్టూడెంట్స్, మరి ప్రతి ఒక్కరు కూడా కష్టపడి చదవండి. అందరూ లాంగ్ టర్మ్ బ్యాచ్, ఎక్కువ మంది NEETకి నైంటీ పర్సెంట్ లాంగ్ టర్మ్ ఉండి ఉంటారు. మరి మీరు లాస్ట్ ఇయర్ ఏమైతే మిస్టేక్ అయితే చేశారో అవి చేయకుండా రిపీట్ చేయకుండా చూడండి. మరి షార్ట్ టర్మ్ కూడా ట్రై చేయండి. షార్ట్ టర్మ్ వాళ్ళు కూడా కొంతమంది షార్ట్ టర్మ్ నాకేం వస్తుందిలే, నాకు లాంగ్ టర్మ్ కాదు అనే కాన్ఫిడెన్స్ వద్దు. షార్ట్ టర్మ్ కూడా కూడా మీరు షార్ట్ టర్మ్ స్టూడెంట్స్ మంచి వేడి మీద ఉంటారు. ఇంటర్మీడియట్ ఎవరైతే బాగా చదువుతారో మంచి మార్క్స్ వస్తాయో, కాన్సెప్ట్ బాగా అర్థమవుతాయి, NEET కూడా మంచిగా అర్థమవుతాయి. షార్ట్ టర్మ్ కూడా కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ ఉంది వాళ్ళకి, సక్సెస్ రేటు ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. లాంగ్ టర్మ్ వాళ్ళకి కొద్దిగా ఎక్కువ ఉంటుంది, సెవెంటీ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంటే లాంగ్ షార్ట్ టర్మ్ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంటుంది. మరి ఏంటంటే మరి ఈసారి ఇరవై మూడు లక్షల మంది అయితే మరి ఆల్ ఇండియా రాశారు. వీళ్ళకి వన్ is to nineteen అంట. ఈసారి last year one is to twenty అంటే ఇరవై మందిలో ఒకళ్ళకి ఎంబీబీఎస్ సీట్ వస్తే ఈసారి పంతొమ్మిది మందిలో ఒకళ్ళకి ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మోటివేషనల్గా నేను మోటివేట్ చేయడానికి నేను వీడియో చేశాను. All the best. మన దగ్గర కట్ ఆఫ్స్ ఉన్నాయి, Andhra Pradesh cut offs, Telangana cut offs. మరి తొందరగా త్వరలో కూడా వీడియో చేస్తాను. మరి ఆల్రెడీ మరి ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి మీరు మరి ఆల్రెడీ చెప్పాను, వీడియో చేసిన ఎంత సేఫ్ స్కోర్ రావాలనేది వీడియో చేసిన ఆరు. మరి తెలంగాణలో నాలుగు వందల పదిహేను నుంచి నాలుగు వందల ముప్పై ఇరవై, మరి ఐదు వందలు వచ్చినా కానీ లాస్ట్ ఇయర్ వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్లో అయితే మరి ఐదు వందల యాభై ఉంటేనే సేఫ్ స్కోర్. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి ఐదు వందల యాభై మార్క్స్ ఉంటేనే సేఫ్ స్కోర్ ఉంది. మరి all the best student, thank you, bye.